మనకి నవరాత్రులు వస్తున్నాయి. ఇప్పుడు మనం మైసూర్ ఉత్సవాల గురించి చెప్పుకున్నాం కదా, వెస్ట్ బెంగాల్లో కూడా కోల్కతాలో ఇంకా కాళీమాత కదా కోల్కతా, అక్కడ కూడా దుర్గా నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇట్లా పండల్స్ ఏర్పాటు చేస్తారు ఎక్కడికక్కడ. మనకు గణేష్ చతుర్థి ఎట్లా అయితే మనము 9 రోజులు పెట్టి ఇక్కడ హైదరాబాద్లో బాగా చేస్తారు కదా గణేష్ నవరాత్రులు. దుర్గా నవరాత్రులు అంటే ఇంకా కోల్కతా మెయిన్, అంటే వెస్ట్ బెంగాల్ మొత్తం స్టేట్ మొత్తం. మైసూరు ఉత్సవాలు అయితే కేవలం మైసూరు కదా, కర్ణాటక మొత్తం జరుగుతాయి, దేశం అంతటా జరుగుతాయి. కానీ వెస్ట్ బెంగాల్ వచ్చేసరికి ఇంకా మొత్తం రాష్ట్రం మొత్తం దుర్గా నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట. అయితే మమతా బెనర్జీ సందర్భంగా ఓహో పాట రాసిందంట మమతా బెనర్జీ. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మరి వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్. ఇప్పుడు బీహార్లో నవంబర్ తర్వాత నవంబర్ లోపల బీహార్లో ఎలక్షన్స్ అయిపోవాలి. నెక్స్ట్ మార్చి లోపల మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఏర్పడాలి వెస్ట్ బెంగాల్లో. 5 years complete అవుతాయి మార్చిలో, మార్చిలోగానే మార్చి వరకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వాలన్నమాట వెస్ట్ బెంగాల్లో. దీనికోసం పాపం దీది పడరాని పాటలు పడుతుంది. ఓ భలే కలిసి వచ్చింది. ఓసారి ఖాళీరా కొట్టుకుంటుంది, ఓసారి ఏదో చేస్తుంది ఓట్ల కోసం అనమాట, ఓట్ల కోసము. ఎందుకంటే ఆమె పేరులోనే మమత, కానీ ఆమె మమత కురిపించేదంతా హిందూ ఏతరుల మీద. హిందువులంటే ఆమెకి ఇంకా చాలా ఎందుకు అసలు ఇంకా మాటల్లో వర్ణించలేని ద్వేషం ఆమెకి హిందువులంటే. ఇదే దుర్గా నవరాత్రులకి దుర్గామాత నిమజ్జన రోజు పెద్ద ఎత్తున ఇక్కడ మనకు జరిగినట్టే నిమజ్జనాలు జరుగుతాయి. ఇక్కడ ఒకే రోజు నిమజ్జనం చేస్తారు. వేరే పండగ వస్తే ఓ వర్గానికి ఇంకో పండగ వస్తే వీళ్ళను ఆదేశించింది నిమజ్జనాన్ని వాయిదా వేసుకోండి మీరని. నవరాత్రులు అంటే 9 రాత్రులు పూజ చేసి లేదా 11వ రోజు తీస్తారు కొన్ని చోట్ల. వద్దు మీరు వాయిదా వేసుకోండి, ఆ పండుగ ఉంది కదా అని చెప్పి the great Mamata Banerjee అయితే పాట రాసిందంట. ఏదో బీజ్ అంగన్ అంట, అంటే పెరట్లో విత్తనాలు, అంటే వెస్ట్ బెంగాలీలో బీజ్ అంగన్, అందులో ఒక ప్రత్యేక గీతం అంట. దాన్ని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఇంద్రనీల్ సేన్ పాడాడంట. ఓకే, ఆ దుర్గా పూజలో నువ్వులు ఇతర విత్తనాలతో పెట్టే నైవేద్యానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. రాష్ట్ర వారసత్వ సంపదగా వస్తున్న దుర్గా పూజకు స్ఫూర్తినిచ్చేలా ముఖ్యమంత్రి పాట రాసిందంట. ఇదో ఇక్కడ కూడా మళ్ళీ సాంస్కృతిక, అంటే హిందూ పండుగలు హిందూ దేవుళ్ళు అయ్యేసరికి వాళ్ళ రాష్ట్రాలకు ఎవరికి వాళ్ళకి ఒక కల్చరల్ ఈవెంట్ అవుతుంది, సాంస్కృతిక ఉత్సవం అవుతుంది. రాముణ్ణి మాత్రం ఒక మతానికి పరిమితం చేస్తారు, మళ్ళీ తిడతారు. కొన్ని వాళ్ళు హిందువులు కాదంటే హిందువులే, కానీ వాళ్ళ ప్రేమ మాత్రం అక్కడ అనమాట. మేడం గారు ఇస్లామిక్ స్టడీస్లో కదా చదివింది, గ్రాడ్యుయేషన్ చేసింది ఇస్లామిక్ స్టడీస్లో. దానికి తగ్గట్టు ఆమె ఇంకా బంగ్లాదేశ్ రోహింగ్యాలన్నా ఇష్టం కానీ ఇక్కడ హిందువులు ఇష్టం ఉండదు ఆమెకి. బంగ్లాదేశ్ ముస్లిమ్స్ అన్నా ఇష్టం కానీ ఈమెకి ఇక్కడ హిందువులు ఇష్టం ఉండదు. పారిపోతున్నారు చదువుకున్న యువత, అక్కడ బతకలేక ఇమడలేక అక్కడ నిలదొక్కుకోలేక పారిపోతున్నారు.
కోల్కతా వదిలి, బంగ్లాదేశ్ వదిలి, పశ్చిమ బెంగాల్ వదిలి, బంగ్లాదేశ్ వదిలి ఇక్కడికి వస్తున్నారు. పశ్చిమ బెంగాల్ వదిలి దేశం నలుమూలలు విస్తరిస్తున్నారు. హైదరాబాద్ కూడా పొట్ట చేతిలో పట్టుకొని వస్తున్నారు. ఒకప్పుడు కర్మాగారాలకు కేంద్రం వెస్ట్ బెంగాల్ అంటే అసలు ఎంత అభివృద్ధి, ఎన్ని ఫ్యాక్టరీస్, అసలు ఎన్ని కర్మాగారాలు ఉండేది, అన్ని మూతపడేలా చేశారు. ఏది ఈ దశాబ్దాలు ఏలిన కమ్యూనిస్ట్ వాళ్ళు, వాళ్ళకి అంతే కదా, తిరగబడాలి తిరగబడాలి, ధ్వంసం జరగాలి, కార్మికుడు తిరగబడాలి, పరిశ్రమల మీద కార్మికులు తిరగబడాలి, ఏమంటారు పూర్తిగా పెన్ డౌన్ చేయాలి. ఎక్కడైనా సరే ఏ వ్యవస్థ చూసినా పని చేయొద్దు అంతే, ధర్నాలు నిరసనలు చేయాలి, మూతపడాలి. అంత మూట కట్టుకున్నారు వెస్ట్ బెంగాల్ని. ఒకప్పుడు నిజంగా దేశంలోనే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఉండే, ఒక టాప్ డెవలప్డ్ స్టేట్గా ఉండేది. అలాంటి స్టేట్ని ఎట్లా చేశారంటే ఎందుకు కొరగాకుండా అన్నిటికీ మించి వలసలు, అక్రమ వలసలు వచ్చిన వాళ్లకు ఇంటర్ని చూసుకున్నట్టు మర్యాదగా చూసుకోవడము, వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు అక్కడి నుంచి అవన్నీ ఇచ్చి ఎంటర్ కాగానే ఒక ముఠా వాళ్ళకి ఆధార్ కార్డులు ఇస్తుంది, ఓటర్ కార్డులు ఇస్తుంది, ఇక్కడ పౌరుడు ఏం చెప్తుంది, వాళ్ళంతా దేశమంతా విస్తరిస్తారు. హైదరాబాద్లో ఉన్నారు లక్షల్లో.